బీసీల ఐక్యత. నలభై రెండు శాతం రిజర్వేషన్లు వెంటనే, నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే. పర్సెంట్ రిజర్వేషన్ వెంటనే, నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే, నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
జై బీసీ, జై బీసీ. బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలి, అమలు చేయాలి. బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వెంటనే. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై బీసీ, జై బీసీ. బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలి.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. కాంగ్రెస్, కాంగ్రెస్. వెంటనే బీసీ బిల్లుకు గవర్నర్ వెంటనే. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. ఫార్టీ టూ పర్సెంట్ వెంటనే, ఫార్టీ టూ పర్సెంట్ వెంటనే. బీసీల ఐక్యత. జై బీసీ, జై బీసీ. బీసీ బిల్లుకు గవర్నర్ వెంటనే, బీసీ బిల్లుకు గవర్నర్ వెంటనే.
బీసీల ఐక్యత. జై కాంగ్రెస్, కాంగ్రెస్, కాంగ్రెస్ జిందాబాద్, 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 జిందాబాద్. ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత. కాంగ్రెస్, కాంగ్రెస్.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా forty two percent B C reservation పెంచాలని చెప్పేసి బీసీ సంఘాలు పార్టీలకు అతీతంగా బంద్ను ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా బీసీ సంఘాల బంద్కు సంఘీభావంగా మద్దతు తెలుపుతూ మేము మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ధర్మసాగర్ మండల కేంద్రంలో ఎస్సీ కాలనీ నుండి మన బస్టాండ్ వరకు ర్యాలీగా వస్తూ వ్యాపార సంస్థలను కానీ విద్యా సంస్థలను కానీ ఈ రిజర్వేషన్ల అమలుకై మీరు సహకరం చెప్పేసి వాళ్ళను కోరడంతో పాటు అన్ని వ్యాపార సంస్థలను, విద్యా సంస్థలను బంద్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పార్టీలకు అతీతంగా అన్ని కుల సంఘాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనర్ అందరూ కలిసి కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలైతే బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందని చెప్పేసి ఒక ఉద్దేశంతో స్వచ్ఛందంగా ఈ బంద్ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా మేము కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. రేవంత్ సర్కారు మొన్న అసెంబ్లీ ఎన్నికలకు ముందు కామారెడ్డి వేదికగా మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వచ్చిన వెంటనే మేము కులగణన నిర్వహించి బీసీల వాటా ప్రకారం మేము రిజర్వేషన్ పెంచుతామని చెప్పేసి ఫార్టీ టూ పర్సెంట్ పెంచుతామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. దానికి అనుకూలంగా ఇచ్చిన మాటను నిలబెట్టుకునే ప్రయత్నంలో భాగంగా రేవంత్ సర్కారు మొదటగా ఈ ట్రిపుల్ టెస్టులో మొదటి భాగంగా కులగణన చేయడం జరిగింది. దానిని ఒక డిమాండ్ పబ్లిక్ డొమైన్లో పెట్టడం ద్వారా దాని తర్వాత కూడా ప్రతిదీ కూడా మన అసెంబ్లీ వేదికగా ఒక తీర్మానం చేసి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో బీసీలు యాభై ఆరు పాయింట్ మూడు మూడు ఏడు శాతంగా ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఖచ్చితంగా స్థానిక ఎన్నికల్లో కానీ విద్యా ఉద్యోగాల్లో కానీ వాళ్ళకు నలభై రెండు శాతము రిజర్వ్ పెంచాలని చెప్పేసి బిల్లు చేసి గవర్నర్కు పంపడం జరిగింది. అక్కడ గవర్నర్ దగ్గర బిల్లు పెండింగ్ ఉన్న సందర్భంగా మరో మరొక ప్రయత్నం చేస్తూ వాళ్ళు నైన్త్ షెడ్యూల్ తొమ్మిది బిల్లును కూడా అసెంబ్లీలో పాస్ చేసి గవర్నర్తో పాటు రాష్ట్రపతికి కూడా పంపడం జరిగింది. అయితే దీని వెనకాల బీజేపీ ప్రభుత్వము ఒక కుట్రపూర్తిగా వ్యవహరిస్తూ ఈ బిల్లులను పక్కకు పెట్టించి మభ్యపెట్టే క్రమం లోపల తెలంగాణ సమాజంలో బీసీలకు అన్యాయం చేసే పరిస్థితి బీజేపీ ప్రభుత్వం చేస్తూ ఉంది. కాబట్టి మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తాం. వెంటనే ఈ బిల్లులను పార్లమెంటులో ప్రవేశపెట్టి పార్లమెంటు వేదికగా దీన్ని పాస్ చేసి తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతే అంతేకాకుండా ఈరోజు స్థానిక ఎన్నికలకు కూడా కొంత ఇబ్బందికరం పరిస్థితి ఉంది. రెండు సంవత్సరాల నుంచి స్థానిక ఎన్నికలు లేకపోవడం వల్ల గ్రామ పంచాయతీ పాలనా వ్యవస్థ కుంటుపడ్డది. కాబట్టి వెంటనే కొన్ని కోర్టులు కూడా దీన్ని ఆలోచన చేసి వెంటనే forty two percent B C B C reservation ప్రకారము అనుమతి చేయాలని చెప్పేసి మేము కోర్టులను కూడా విజ్ఞప్తి చేస్తూ మనవి చేస్తూ జై కాంగ్రెస్, జై.
జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ,
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై తెలంగాణ,
జై కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ,
జై తెలంగాణ. ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా బీసీ జేఏసీ తరఫున ఇలా బంద్ పిలిపించడం జరిగింది. ఈ డిక్లేర్ చేసిన దాన్ని అమలు చేయక ఇవాళ బీసీ ప్రజలను మోసం చేస్తూ ఇలా యొక్క ప్రభుత్వాన్ని ఎండగాడుతూ ఇలా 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 ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలు అన్ని పార్టీలు కూడా ఇవాళ బీసీల యొక్క మద్దతు తెలపడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే ప్రభుత్వం మేము ఇచ్చాము అని చెప్పుకోవడానికి మాత్రమే ఇవాళ కాలయాపన చేస్తూ బీసీలను మోసం చేయడానికి మాత్రం ప్రయత్నం చేస్తున్నది. ఈ ప్రభుత్వానికి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి చిత్తశుద్ధి లేదు. ఇలా బీసీలందరూ ఐక్యంగా ఉండి ఈ రాష్ట్రంలో ఒక ఉద్యమం చేస్తే తప్ప ఇలా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ దక్కవు అనే ఉద్దేశంతో ఇలా తెలంగాణ వ్యాప్తంగా జేఏసీ ఏర్పడడం జరిగింది. ఈ జేఏసీకి అన్ని పార్టీల మద్దతుతో పాటు ఇలా టీఆర్ఎస్ పక్షాన మా పార్టీ పూర్తిగా మద్దతు తెలియజేయడం జరిగింది. మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు గారు ఇలా ఈ యొక్క బీసీ బిల్లుకు మేము బీసీ యొక్క చేయబోయే ఈ యొక్క బంద్కు మా సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాము. మేము బిల్లు అమలయ్యే వరకు మా పార్టీ పక్షాన మీకు ఎప్పటికీ అండదండలు ఉంటాయి. మీ ముందు మీతో పాటు మేము కూడా పోరాటం చేస్తాము. బీసీ బిల్లు అమలయ్యే వరకు మీ వెంట ఉంటామని హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ ధర్మసాగర్ గ్రామంలో అన్ని విద్యా సంస్థలను, వ్యాపార సంస్థలను బంద్ చేయడం జరిగింది. బీసీ బిల్లు అమలయ్యే పోరాడతాం. జై తెలంగాణ, జై.
జై తెలంగాణ. వెంటనే బీసీల పార్టీ పర్సెంట్ బిల్లు వెంటనే, బీసీల పార్టీ పర్సెంట్ బిల్లు వెంటనే.